దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఈనాటి సువార్తలో యేసు కుష్ఠరోగికి స్వస్థతను దయచేశాడు. పూర్వ నిబంధనలో ప్రజలను శుద్ధులుగా, అస్పృశ్యులుగా వర్గీకరించారు. కుష్ఠరోగులు అంటరాని వారు. కుష్ఠరోగం ఉన్నవారు సంఘం నుండి వెలివేయబడతారు. ఈ రోగం దేవుని శాపంగా పరిగణించారు. కుష్ఠరోగులను సమాజం అంటరాని వారు అని వెలివేసిన వారి జీవితాల్లో క్రీస్తు వెలుగును ఎలా నింపారో ఈనాటి సువార్త తెలియజేస్తుంది. కుష్ఠరోగి దేవుని అర్థించాడు, కానీ యేసును బలవంతం చేయలేదు. యేసు ఉదారంగా స్పందించారు. బాధపడే వారి పట్ల యేసు తన లోతైన శ్రద్ధను చూపుతున్నాడు. విశ్వాసంతో ఆయన వైపు తిరిగే వారందరికీ యేసు స్వస్థపరిచే శక్తి అందుబాటులో ఉంటుంది. బహిష్కరించబడిన వారి పట్ల యేసు కనికరం. కుష్ఠరోగిని స్వస్థపరచడం ద్వారా సమాజంచే తిరస్కరించబడిన వారి పట్ల యేసు కనికరం చూపాడు. సమాజంలోని అట్టడుగు వారికి కూడా సేవ చేయాలనే సంకల్పంలో భగవంతుని మహిమను ఈనాటి సువార్తలో మనం చూడవచ్చును. ఆమేన్.